ఐస్ ఇంకా ఉంది.
సాయంత్రం చేసిన.
మంచిగా ప్యాకింగ్ చేశారు. ప్యాకింగ్ మంచిగా చేశారు.
ఎప్పుడు వచ్చింది ఇది?
ఇందాక నాన్న.
నువ్వు లేవనే లేవు అసలు లేవుతుంటే.
ఒక్క నిమిషం. అమ్మో, ఏంట్రా అది? ఏంటమ్మాయి?
వామ్మో.
గట్టిగా ఉందా?
మామూలు గట్టిగా లేదు.
డ్రై ఐస్ అది.
డ్రై ఐస్ కాదు. బాగున్నాయి, ఫ్రెష్గా.
కాదు. ఎక్స్ట్రా చేసిండు మొన్న. ఎక్స్ట్రా చేసిండు.
అర్థం కాలే.
ఎక్స్ట్రా చేసాడు.
వేసారా?
మరి ఎన్ని కలిపి 3 కిలోలు ఉంటాయా? ఎక్కువ ఉండవు.
ఓ.
గిన్నెలు వేసామా?
ఎక్కడి నుంచి వచ్చినాయి?
వైజాగ్.
వైజాగ్.
భలే ప్యాక్ చేస్తారు.
మంచిగా ప్యాక్ చేశారు. ఇటు ఇవే చాలా ఉన్నాయి కదా బావా. టూనా ఫిష్ ఏది?
నెక్స్ట్ వచ్చేది
బాగా కూల్గా ఉందా? ఇవి కాదు టూనా ఫిష్, ఇవేనా?
కాదు, ఇప్పుడు వచ్చేటున్నా.
ఓ, ఇవా? హెడ్.
అయిపోయింది ఇక.
టూనా ఫిష్ ఏదా? ఓ, ఇవా. టూనా ఫిష్ చాలా తక్కువ వచ్చినాయిగా. ఎన్ని కిలోలు అవి?
టూనా ఫిష్ మూడు.
ఉమ్?
3 కిలోలు.
మూడు ఉంటాయి అవి. ఒకటి కేజీ ఉంటుంది అక్కడ ఉంది. ఒకటి కేజీ.
అంటే చేపగా మన ముక్కలు కాదు.
ఆ, ఒకటి కేజీ ఉంటుంది ఆ ఫిష్.
ఉంటుంది.
ఇవి చాలా వచ్చినాయి. వద్దమ్మా, అది ఫిష్ వాటర్ అయింది. ఓకేనా? ఎన్ఎఫ్ ఇంకా ఆఫ్ చేసానా వీడియో?
కాపీ.